పూర్వం దండకారణ్యం అని ఒక అడవి ఉండేది. ఆ అడవిలో ఒక తెల్ల ఏనుగు నివసిస్తూ ఉండేది. అది ఉత్తమ గుణాలను కలిగి ఉండేది. ఆ ఏనుగుకు ఒక తల్లి ఉంది. దానికి కళ్ళు కనిపించవు. ఆ తెల్ల ఏనుగు తన తల్లిని చాలా బాగా చూసుకునేది. అరణ్యమంతా తిరిగి రుచికరమైన పండ్లను తెచ్చి తల్లికి ఇచ్చేది. అన్ని రకాల సేవలు చేసేది. ఒకరోజు తెల్ల ఏనుగు ఆహారం కోసం అరణ్యంలోకి వెళ్ళింది. అక్కడ అది ఒక మనిషి ఏడుస్తూ కూర్చోవడం చూసింది.
అయ్యో పాపం, అక్కడ ఎవరో మనిషి ఏడుస్తూ కూర్చున్నాడు, ఎందుకో వెళ్ళి కనుక్కుంటాను
అంటూ ఆ ఏనుగు ఆ మనిషి దగ్గరకు వెళ్ళి ఇలా అడిగింది.
ఓ మనిషి, ఎందుకు నువ్వు ఇక్కడ ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నావు? ఏమైంది
అని అడిగింది ఆ ఏనుగు. దానికి ఆ మనిషి ఇలా సమాధానమిచ్చాడు.
నేను ఈ అడవిలో దారి తప్పాను. మూడు రోజులుగా ఇక్కడే తిరుగుతున్నాను. ఎటు వెళ్ళాలో నాకు దారి తెలియడం లేదు
అని అన్నాడు ఆ మనిషి. దానికి ఏనుగు అతనికి సహాయం చేయాలని నిర్ణయించుకుంది. అతన్ని తన వీపుపైన ఎక్కించుకొని అడవిని దాటించి తన గ్రామం వద్ద దించింది.
మిత్రమా, నీకు ధన్యవాదాలు. ఈ రోజు నువ్వే లేకపోతే నేను ఏమైపోయేవాడినో.
ఇక ఆ ఏనుగు అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఆ మనిషి కూడా తన గ్రామంలోకి వెళ్ళాడు. ఆ గ్రామంలోని ప్రజలందరూ గుమిగూడి ఉండడం చూసి ఏమైందో అడిగాడు.
మిత్రమా, రాజుగారి ఏనుగు మరణించింది. ఒక అపురూపమైన ఏనుగును ఎవరైతే చూపిస్తారో వారికి మంచి బహుమతి ఇస్తామని ఇప్పుడే ప్రకటించారు. ఆ ప్రకటన వినడానికే మేమందరం ఇక్కడికి వచ్చాం.
అది విన్న ఆ మనిషి ఇలా అనుకున్నాడు.
ఆ తెల్ల ఏనుగు జాడ రాజుగారికి చెప్పానంటే నన్ను రక్షించిన ఆ ఏనుగుకి మంచి రాజభోగాలు దక్కుతాయి. అంతేకాదు, ఆ బహుమతి వల్ల నేను కూడా సంతోషంగా ఉంటాను. ఇద్దరికీ మంచే జరుగుతుంది
అంటూ రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆ తెల్ల ఏనుగు జాడ చెప్పాడు. రాజుగారు వెంటనే ఒక భటుణ్ణి పంపి ఆ తెల్ల ఏనుగును తీసుకురమ్మన్నాడు. భటుడు ఆ ఏనుగు దగ్గరకు వెళ్ళాడు. విషయం మొత్తం దానికి చెప్పాడు.
అమ్మా, ఇది రాజుగారి ఆజ్ఞ, నేను తప్పకుండా వెళ్ళాలి. నువ్వు నా మీద బెంగ పెట్టుకోకు. ఇంకో జన్మంటూ ఉంటే నీ కడుపునే పుట్టి నీకు సేవలు చేసుకుంటాను
అని చెప్పి ఆ ఏనుగు పాపం ఏడుస్తూ ఆ రాజభటుడితో అక్కడ నుండి వెళ్ళిపోయింది. రాజుగారి ఏనుగు కదా, దానికి మర్యాదలకు ఏమీ తక్కువ లేదు. రకరకాల పండ్లు, పాయసాలు, తినడానికి చాలా ఆహార పదార్థాలు.
ఎన్నో పెట్టారు. కానీ ఆ ఏనుగు ఏవీ ముట్టుకోవడం లేదు. ఈ విషయం కాస్త రాజుగారి దగ్గరకు వెళ్ళింది. ఆయనే స్వయంగా వచ్చి, నువ్వు ఆహారం ఎందుకు తినడం లేదు, ఏమైంది అని అడిగారు.
మహారాజా, నాకు ఈ రాజభోగాలు వద్దు. అడవిలో నా తల్లి ఉంది. నా తల్లిని చూసుకోవడంలోనే నాకు ఆనందం, సంతృప్తి.
ఆ మాటలు విన్న రాజుగారు కరిగిపోయారు. వెంటనే తెల్ల ఏనుగును అడవిలోకి పంపే ఏర్పాట్లు చేశారు. అది అడవిలోకి వెళ్ళి ఎప్పటిలాగే తన తల్లికి సేవలు చేస్తూ సంతోషంగా ఉంది.